Hello my YouTube family, మీలో panipuri అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? ఈ రెసిపీ తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే. చాలా సింపుల్గా కర్రీ చేసినంత ఈజీగా అయిపోతుంది. బండి మీద కన్నా టేస్ట్ అద్భుతంగా వస్తుందండి, నాది గ్యారంటీ. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఒక కర్రీ చేసినంత సింపుల్గా ఈ panipuri చేసేయచ్చు. చూసారా కరకరకరమని ఎంత టేస్టీగా ఉందో అసలు. ఇక్కడ ఒక పెద్ద గ్లాస్ తెల్ల బఠానీ నానబెట్టానండి. నానబెట్టిన తర్వాత ఇదిగో ఇన్ని అయిపోయాయి. ఇప్పుడు ఒక గ్లాస్ బఠానీకి 2.5 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఆ తర్వాత 2 పొటాటో వేసుకున్నానండి. కుక్కర్లోకి వేసేసిన తర్వాత ఇలా మొత్తంగా క్లోజ్ చేసి కుక్కర్ని విజిల్ పెట్టేసుకోవాలి. ఒక 3 విజిల్స్ రానివ్వండి, ఓకేనా. ఇప్పుడు ఆ విజిల్స్ వచ్చే లోపల మనము ఒక పిరికెడు నిండా వచ్చినంత, ఒక గుప్పెడు నిండా వచ్చినంత మనం పుదీనా, ఒక గుప్పెడు కరివేపాకు, ఓకేనా. శుభ్రంగా కడిగి మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టు ఇక్కడైతే నేను ఒక 6 పచ్చిమిరపకాయలు వేసాను, ఒక హాఫ్ ఇంచు అల్లం వేసాను, కొంచెం అంత ఆమ్చూర్ పొడి ఒక స్పూను, ఒక స్పూన్ చాట్ మసాలా, తగినంత ఉప్పు, అలాగే ఒక ముప్పావు స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి, ఒక అర స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఇవన్నీ మొత్తంగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ ఇది మొత్తంగా వాటర్ వేసుకుంటాం కదండి, అప్పుడు కూడా టేస్ట్ చెక్ చేసుకొని ఇంకా ఏమైనా కావాల్సి ఉంటే మన టేస్ట్ ప్రకారంగా వేసుకోవచ్చు. అంటే ఉప్పు కానీ పులుపు కానీ కారం కానీ ఇలా అన్నమాట. ఒకవేళ కారం కావాలి అంటే మీరు కారం పొడి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఈ చింతపండును గుజ్జుగా తయారు చేసుకోవాలి. ఈ చింతపండు రసాన్ని కూడా ఈ panipuri లిక్విడ్లోకి వేసుకోవాలన్నమాట, ఓకేనా అండి. మనము ముందే మసాలాస్ అన్నీ వేసేసి మిక్సీ పట్టాం కాబట్టి ఈ డైరెక్ట్గా చింతపండు పులుసుని తీసుకొని ఒక 4 గ్లాసులు వాటర్ వేసుకోవచ్చు అనమాట. ఇది చెప్పాను కదండి, మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకుంటూ వేసుకోండి. ఒక 3 గ్లాసులు వేసుకున్న తర్వాత టేస్ట్ చూడండి. మీ కారానికి పులుపు కరెక్ట్గా ఉందంటే మీరు ఓకే డన్, లేదు అంటే ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోండి. నిమ్మ చెక్క పిండితే కనుక ఏమవుతుందంటే ఈ పానీలో కలర్ చేంజ్ అవ్వదన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు panipuri డీప్ ఫ్రై చేసుకుందాము. ఈ పానీపూరీలు అయితే నాకైతే ఎంత బాగా నచ్చినాయంటే కనుక, ఇంతకుముందు వేరే వేరే బ్రాండ్స్ తెప్పించాను కానీ కొన్ని కొన్ని అప్పడాల్లాగా వచ్చేటివి ఇట్లంతా వచ్చేటివండి. అట్లా కాకుండా ఇవి ఎంత బాగా పొంగినాయో మీరే చూడండి. అసలు చాలా అంటే చాలా బాగా పొంగినాయి. ఈ బ్రాండ్ ఏంటి అనేది కూడా నేను చూపిస్తానండి, ప్యాకెట్ చూపిస్తాను. ఇంకొకటి హైలో పెట్టుకొని వేయించకూడదండి ఈ panipuri, మీడియం హీట్లో ఉండాలి ఆయిల్. మరీ హైలో అంటే బాగా కాగిపోతుంది ఆయిల్ అంటే కూడా వెంటనే అప్పడల్లాగా అయిపోతాయి కానీ పొంగవన్నమాట, ఓకేనా. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇంత బాగా బుడగలు బుడగలుగా ఎంత బాగా పొంగినాయో కదా. ఇదిగోండి ఈ ప్యాకెట్ వచ్చేసి ఇదే అనమాట.
ఓకేనా? మీకు అందుబాటులో ఉంటే కనుక తీసుకోండి, చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఇప్పుడు మనం ఫస్ట్లోనే ఈ బఠానీ ఆలు పెట్టుకున్నాం కదా కుక్కర్లో విజిల్స్కి. ఇప్పుడు ఇలా మెత్తగా ఉడికేదో చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా చేత్తో మెదిపితే మెత్తగా అయిపోవాలండి. ఒకవేళ మీకు ఇంకా మెత్తగా ఉడకలేదు అంటే ఇంకా 2 విజిల్స్ అట్లా రానివ్వండి. ఓకేనా? నాకైతే మెత్తగా ఉడికిపోయాయి. ఎక్కడో ఒక చోట ఒక్కటి అలా ఉందన్నమాట. అవి అమ్మ వాళ్ళు చెప్పారు అవి ఎంత ఉడికినా ఉడకవు అని. చూసారా ఇంత మెత్తగా ఉడికినాయి అన్నమాట. ఇప్పుడు ఈ బఠానీలో నుంచి నీళ్లు పక్కకు వంపేసి బాగా స్మాషర్తో స్మాష్ చేసుకోండి ఈ బఠానీని. అట్లాగే ఆలూని కూడా స్మాష్ చేసుకోండి. ఇలా ఇలా మెత్తగా మెదుపుకొని పక్కన పెట్టుకోండి. ఇంతకీ పానీపూరి అంటే మీలో ఎంతమందికి ఇష్టం, ఎంత ఇష్టం చెప్పండి. మాకైతే ఈ మధ్య నేను పానీపూరి చాలా ఇష్టంగా చేస్తున్నాను, తింటున్నాను కూడా. ఇప్పుడు కర్రీ కోసం, మసాలా కోసం ఒక ఈ పెద్ద కడాయిలో నేను వచ్చేసి ఒక 2 గరిటెలు, చిన్న గరిటెలు అంతే, ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ తక్కువనే పడుతుందండి, మరీ ఎక్కువేం ఉండదన్నమాట. గుప్పెడు ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకొకటి చెప్తున్నాను ఏంటంటే కనుక డైటింగ్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు, ఎందుకంటే ఆయిల్ మరీ ఎక్కువ పట్టుకోదు. ఎప్పుడో ఒకసారి చీట్ డైట్ లాగా అట్లా మరీ నాలుకని అసలు ఏమి తినకుండా ఎలా ఉంటాం చెప్పండి, అట్లా కాకుండా ఎప్పుడో ఒకసారి డిన్నర్కి బదులుగా కూడా తినేసేయచ్చు. బఠానీ ఆలు మొత్తంగా వేసుకొని ఈ కడాయిలో బాగా మెదుపుకోవాలన్నమాట. ఇట్లా బాగా కలిసిపోయేలాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు తగినంత కారం, నేను వచ్చేసి 1.5 టీ స్పూన్ కారం వేసాను. ఆమ్చూర్ పొడి వచ్చేసి హాఫ్ టీ స్పూన్ వేసాను. 1 టీ స్పూన్ చాట్ మసాలా, అట్లాగనే 1 టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఇవన్నీ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ సీక్రెట్ ఏంటంటే కనుక మనం ఇందాక బఠానీలో నుంచి తీసిన వాటర్ వేసాము. అసలు ఇది కాదు సీక్రెట్ ఏంటంటే కనుక పానీపూరి మనం చేసుకున్నాం కదా, ఆ పానీని దీంట్లో వేస్తూ ఉడకపెట్టుకోవాలి. ఇది ఉడుకుతూ ఉడుకుతూ చిక్కగా అయిపోతుంది బఠానీ ఆలు. సో కొంచెం వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ కరెక్ట్గా మనకు వచ్చేంత వరకు పానీ వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. అది అన్నమాట సీక్రెట్. ఆ పానీతో టేస్ట్ సూపర్ అంటే సూపర్గా ఈ చాట్ అనేది కుదురుతుందన్నమాట. ఇది డైరెక్ట్గా చాట్గా కూడా తినొచ్చండి. ఆనియన్స్ వేసుకొని సేవ్ ఇవంతా వేసుకొని డైరెక్ట్గా చాట్లాగా కూడా, బఠానీ చాట్లాగా కూడా తినేసేయచ్చు. టేస్ట్ అంటే మీరు చేసుకొని తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అంత అంటే అంత బాగుంది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. Please like, share, subscribe. Thank you. Thank you for watching.